ఆయన హాయ్.
ఏపీలో ఎలక్షన్లు రసవత్తంగా ప్రచారం జరుగుతుంది.
అవును
ఇప్పుడే రీసెంట్గా టీడీపీ జనసేన మేనిఫెస్టోలు విడుదలైంది.
అవును,
ఆ మేనిఫెస్టోలు అన్నీ చేసే పనులే అంటారా?
చేసే పనులు పక్కన పెడితేనన్నా, కానీ వినడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే సేమ్ మన తెలంగాణలో కాంగ్రెస్ ఏ రకంగా అవుతుందో అదే మేనిఫెస్టో కాపీ కొట్టినట్టు అనిపించింది, కాపీ పేస్ట్ చేసినట్లు. సో ఫ్రీ బస్ ఇవ్వడాలు, అలాగే ఏడాదికి 3 సిలిండర్ గ్యాస్ ఫ్రీ ఇవ్వటాలు, సో లేడీస్కి 1500 ఇవ్వటాలు అనేది సరే కొత్తగా అనిపించింది నిజంగా. అంటే చేస్తారో తెలియదు పక్కన పెట్టేసి, కానీ నిజంగా ఆ మేనిఫెస్టో చూసి కొద్దిగా బాగా అనిపించింది. అంటే అది ఆ రకంగానే ఓటు పడే ఛాన్స్ ఉందని నాకు అనిపించింది అన్న. సో 100% మేనిఫెస్టో కొద్దిగా కొత్తగా అనిపించింది. మన వైసీపీ కన్నా కూడా ఈసారి మేనిఫెస్టో కొత్తగా ఉంది. లాస్ట్ టైం కన్నా కూడా ఈసారి కొత్తగా అనిపించింది.
ఇప్పుడు 18 ఏళ్ళు నిండిన ప్రతి అమ్మాయికి 1500 నెలకు అన్నాడు కదా.
అవును
అంటే ఒక ఇంట్లో ఒక తల్లి ముగ్గురు కూతుర్లు ఉన్నారనుకో, వాళ్ళకందరికీ 1500 1500 ఇస్తే ఆ ఇంటి నుంటే ట్యాక్స్ రూపంలో తీసుకోవాలి కదా.
అవును
అంటే ప్రతి ఇంట్లో ఆడపిల్ల అంటారు, అది ఒక ఇంట్లో ఉండేది వ్యవహారం కాదు ఇది.
అవును అవును అవును, ప్రతి ఇంట్లో ఉంటుంది.
ప్రతి ఇంట్లో ఫ్యామిలీ అంటారు, మొత్తం ఉంటారు.
అవును అవును.
ఇవన్నీ జరిగే పనులేనా, డబ్బులు ఏ నుండి తెస్తాడంటారు?
చూడండి, నాకు తెలంగాణలో కూడా చాలా స్టార్టింగ్ మన మేనిఫెస్టో చూసాం, చాలా రకాలు ఉండి తర్వాత వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తాము, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తాము అని అన్నట్టు అన్నారు. సో చూద్దాం, ఇంకా టైం ఉంది కదా, మేనిఫెస్టో వాళ్ళు ఇంకా ఇప్పుడు విడుదల చేస్తారు కాబట్టి ఆ స్టెప్స్ ఇంకేమి తీసుకుపోతారో మనకు తెలియదు. కాబట్టి 100% ఈసారి అయితే మేనిఫెస్టో మాట గురించి మేనిఫెస్టో మాట్లాడుకుంటే మాత్రం ఈసారి కొత్తగా అనిపించింది. లాస్ట్ టైం టీడీపీ జనసేన వాటి మేనిఫెస్టో కన్నా కూడా చాలా మాడిఫై చేసి ఇచ్చినట్టు అనిపించింది. సో ఫ్రీ బస్ అనేది నిజంగా, ఎందుకంటే మనం చూసాము, నాకైతే మరి మన తెలంగాణలో చూసాం వాళ్ళ ఫ్రీ బస్ ఇవ్వటాలు మనం చూసాం ఎంత స్టార్టింగ్ ఎంత ఇబ్బంది అయిందో. సో తర్వాత అక్కడక్కడ మా సెట్ అయిపోయినప్పుడు కూడా ఫ్రీ బస్ మరీ ఫ్రీ బస్ ఇవ్వడం అనేది కొద్దిగా చూసుకుంటే బాగుండేది కదా. తెలంగాణలో కూడా చాలా ఇబ్బంది ఏర్పడ్డది. ఇప్పుడు ఆటో డ్రైవర్ చాలా ఇబ్బంది ఏర్పడ్డది. సో మొన్న చూసాం తెలంగాణలో ఆటో డ్రైవర్కి ఛార్జెస్ డబ్బులు ఇస్తామని ఇవ్వలేదు. సో వీళ్ళు కూడా అట్లాంటివి కాకుండా తప్పులు ఒప్పులు అన్నీ చూసుకొని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే బ్రదర్, ఇప్పుడు బాబు గారు కూడా ఎన్ని పథకాలు పెట్టారు కదా, ఈ పథకాల వల్ల కూడా ఆయన అప్పులు తేవాల్సి ఉంటుంది కదా అమలు చేయాలంటే.
అవును అవును అవును
ఇప్పుడు ఇతను వచ్చి అప్పులు తీసుకొచ్చి పథకాలు నడిపిస్తే మరి రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేస్తాడు ఆయన?
అవును, మీరు అన్న కరెక్టే. ఆ ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల రాష్ట్రానికి కొద్దిగా మైనస్ అయి ఉంటుంది, ఇలా అప్పు చేయాల్సి వస్తుంది, కొంచెం స్టేట్ నుండి అమ్మేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఉచిత పథకాలు అంత అవసరం మ్యాండేటరీ లేదు అన్న ఫీలింగ్ వచ్చింది. లైక్ 19 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలకు ఫ్రీగా డబ్బులు ఇవ్వడం అనేది అసలు కరెక్ట్ సెట్ అవుతుంది. అట్ the same time ఏంటంటే ఫ్రీ బస్సులు కూడా అందరికీ ఓన్లీ లేడీస్కే కాకుండా బాయ్స్కి ఇచ్చినా కూడా బాగుంటుంది. ఎందుకంటే ప్రతిసారి ఎందుకంటే కండువాలు మోసేది బాయ్సే, పార్టీ కష్టపడేది బాయ్సే, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి చూసుకునే బాయ్స్ కాబట్టి సో ఆ రకంగా కూడా ఇస్తే బాగున్న ఫీలింగ్ ఉంది.